భవానీపురంలోని జోజీనగర్లో నలభై రెండు ఇళ్ల ఇళ్లని ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే రిజిస్టర్ అయినటువంటి ప్లాట్లలో ఉన్న ఇళ్లని ప్రభుత్వ అండతో కుప్పగుల్చేయటం అంటే ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. అసలు రాష్ట్రంలో ప్రభుత్వం అనేది కళ్ళు మూసుకుందా? న్యాయ వ్యవస్థ ఆదేశాలను కూడా, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను కూడా పట్టించుకోకుండా చేయటం అంటే ప్రభుత్వంలోని పెద్దల అండ లేకుండా ఇది సాగదు. మామూలు కంప్లైంట్ ఇస్తేనే పట్టించుకోని పోలీసులు, వందల మంది పోలీసులు రిజిస్టర్ అయినటువంటి ఈ దీని మీద ఇంత అత్యుత్సాహం ఎందుకు చూపించారు? కారణం ఏంటి? కనీసం ఇళ్లల్లో ఉన్న సామాను కూడా తీయించడానికి కూడా అవకాశం లేకుండా ఇంత అమానుషంగా ఎందుకు చేశారు? ఇటువంటిది ఉన్నప్పుడు గతంలోనే దొంగ రిజిస్ట్రేషన్ జరుగుంటే ఆ జరిగిన దాన్ని విచారణ జరిపి ఆపాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. గత గవర్నమెంట్లోనే తుళ్ళూరులో అక్రమ రిజిస్ట్రేషన్ చేశారని చెప్తున్నారు. మరి ఆ ప్రభుత్వంలో అక్రమ రిజిస్ట్రేషన్ జరిగితే ఈ ప్రభుత్వంలో అనేక సార్లు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చిన వీళ్ళు ఎందుకు పట్టించుకోవాలి? ఇప్పుడు అది ముందే మేలుకుని ఉంటే ఇంత ఘోరం జరుగుండేది కాదు. అలాగే కనీసం సుప్రీంకోర్టు పదే పదే ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోకుండా ఏమిటి వాళ్ళ ఇందులో కోట్ల రూపాయల భూ కుంభకోణం ఇమిడి ఉంది. పెద్దల కోసం సామాన్యుల్ని బలి చేశారు. పట్టపగలే వ్యవస్థలన్నీ విఫలమైపోయి ఇంత అడ్డగోలుగా కూల్చేస్తే ఇంకా ఎవరికి రక్షణ ఉంది? ఇవాళ ఇక్కడైంది, రేపు ఇంకో చోట దొంగ కాగితాలు ఇంకో తీసుకురావచ్చు. మరి ప్రభుత్వానికి మాకేమీ సంబంధం లేదని చేతులు దులుపుకుంటారా? ప్రభుత్వ వ్యవస్థలు సామాన్యులకు అండగా నిలబడాలా? లేదు అక్రమ రిజిస్ట్రేషన్ల పేరుతో కోట్లాది రూపాయల కుంభకోణానికి పాల్పడుతున్న వాళ్ళకి వాళ్ళకి అండగా వ్యవస్థలు నిలబడాలా? మరి వాళ్ళు న్యాయ వ్యవస్థ ఏదో ఆదేశాలు ఇచ్చారు, దానికి అనుగుణంగా ఈ యంత్రాంగం అంతా వచ్చింది అన్నారు. కాదు, పెద్దల కోసం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ యొక్క అండతోనే ఇది సాగుతూ ఉంది. ఎవరు గవర్నమెంట్లో ఉంటే వాళ్ళు గతంలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ అడ్డం పెట్టుకుని ఈ ప్రభుత్వంలో వీళ్ళు కూల్చేశారు. అందుకే దీంట్లో ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ దీని మీద జోక్యం చేసుకోవాలి. జరిగినటువంటి ఈ భూ కుంభకోణం మీద విచారణ జరిపించాల్సిన బాధ్యత ఉంది. కనీసం ఇప్పుడైనా సరే ముఖ్యమంత్రి గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వెంటనే స్పందించి విచారణ జరిపించండి. ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు ఒక న్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంత అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద అవసరమైతే కోర్టులో ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయ్యి వీళ్ళకి న్యాయం చేయించాల్సిన బాధ్యత ఇరవై ఐదేళ్ల తర్వాత ప్రభుత్వానికి వాళ్ళ గుర్తొచ్చిన వ్యవస్థలకి రిజిస్ట్రేషన్ జరిగి ప్లాన్లు పెట్టుకుని బ్యాంకులో అప్పులు వచ్చి ఇల్లు కట్టుకుంటే ఇరవై ఐదేళ్ల తర్వాత ఇది అక్రమని ఇప్పుడు తేలిందా? తేలితే గవర్నమెంట్ దీంట్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదా? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు ఉన్నోళ్ళకే కాపాడకపోతే ఎలాగా? అందుకే ఇది న్యాయసమ్మతమైనటువంటి సమస్య. అందుకే దీని మీద ప్రజాప్రతినిధులు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు జోక్యం చేసుకుని ఇక్కడ నలభై రెండు మందికి నష్టపోయిన వాళ్ళకి న్యాయం చేయాలి. అన్ని విధాలుగా కూడా వీరు చేసేటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ తరఫున మా సంపూర్ణమైన మద్దతుని తెలియజేస్తున్నాం. కోర్టు ఆదేశాలు కూడా, సుప్రీంకోర్టు ఆదేశాలు ధిక్కరించినటువంటి అధికారుల మీద కూడా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కుంభకోణంలో ఎవరు దీనిలో భాగస్వాములైనా సరే వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడానికి సమగ్ర విచారణ జరిపించాలని, న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.